దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాగ్దానాల గురించిన వివరణ మనం చూద్దాం. కీర్తన గ్రంథము ఎనభై ఒకటో అధ్యాయం ఒకటో వచనం ప్రకారము, మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి, మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి అని కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు తెలియజేస్తున్నటువంటి మర్మం ఇది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనకి మనము బ్రతకటానికి కావలసినటువంటి బలము, మనం నడవటానికి, మన పనులు చేసుకోవటానికి, మనం ముందుకు సాగటానికి, మన అభివృద్ధికి, మన యొక్క క్షేమమునకు, మన యొక్క ఆరోగ్యానికి, మన యొక్క ఆనందానికి సమస్తము కారణభూతుడు నజరేయుడైన యేసు ప్రభువారు దేవుడు. ఆయన ఇచ్చిన రక్షణ, ఆయన ఇచ్చినటువంటి విమోచన, ఆయన ఇచ్చినటువంటి విడుదల, ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి కృప. కాబట్టి దానిని బట్టి ఆయన మనకి ప్రతిదినము మనకు, మన పిల్లలకి, మన ఇంటి వారికి, మన మనకి కలిగిన సమస్తానికి ఆయన బలము అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి మనం భూమి మీద బ్రతికినంత కాలం ఆయన సహవాసంలో, ఆయన మందిరములో, ఆయన సన్నిధిలో మనము ఆయన్ని గొప్ప గొప్ప పాటలు పాడుతూ ఆనందగానములు చేయుచు ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని ఘనపరచాలి, ఆయన్ని కొనియాడాలి. అలాగ మనం చేసినప్పుడు మన దేవుడు మన యొక్క కృతజ్ఞత కలిగినటువంటి భక్తిని బట్టి ఆయన సంతోషిస్తాడు. మనం కృతజ్ఞులమై ఉండాలి, కృతజ్ఞులమై ఉండాలి. ఎల్ల వేళలా ఎల్ల వేళలా దేవునికి మనం కృతజ్ఞులమై ఉండి మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానములు చేస్తూ ముందుకు సాగిన యెడల మనము అత్యధికమైనటువంటి మేలులు పొందుకుని వర్ధిల్లదము గాక. ఆమేన్.